విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు కాంబినేషన్లో వచ్చిన చిత్రాల్లో ఒకటి రెండు మినహా మిగిలినవన్నీ సూపర్ హిట్లే. ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా 1982 మే 28న విడుదలైన జస్టిస్ చౌదరి చిత్రం అప్పట్లో ఎన్నో సంచలనాలకు వేదిక అయింది. ఈ సినిమాలో జస్టిస్ చౌదరిగా ఎన్టీఆర్ నట విశ్వరూపం ప్రేక్షకుల మదిలో ఇప్పటికీ అలా నిలిచిపోయింది. ఎన్టీఆర్ ఈ చిత్రంలో ద్విపాత్రాభినయం చేశారు. శ్రీదేవి, శారద, జయంతి హీరోయిన్లు. నటన కోసం వయసు మళ్లిన పాత్రను, యూత్ కోసం యంగ్ క్యారెక్టర్ను ఆ రోజుల్లో ఎన్టీఆర్ ద్విపాత్రాభినయ చిత్రాల్లో సృష్టించేవారు. చౌదరి పాత్రను ఎంతో గంభీరంగా పోషించిన ఎన్టీఆర్ రాము పాత్రను చాలా హుషారుగా పోషించి ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. జస్టిస్ చౌదరి రాము పాత్రల్లో ఎన్టీఆర్ తనదైన బాణి పలికించారు. మరో విశేషం ఏమిటంటే ఇదే చిత్రంలో విలన్ గా నటించిన సత్యనారాయణ కూడా ద్విపాత్రాభినయం చేయడం. శ్రీదేవి, శారద, జయంతి, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య, నాగేష్, శ్రీధర్, ముచ్చెర్ల అరుణ, రాజ్యలక్ష్మి, సుభాషిణి, రాజా, చలపతిరావు తదితరులు నటించారు. విజయలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో టి త్రివిక్రమరావు ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రానికి సత్యానంద రచన చేయగా వేటూరి పాటలు పలికించారు. చక్రవర్తి బాణీలు కట్టారు. ఇందులోని 7 పాటలు విశేషాదరణ చూరగొన్నాయి. ముద్దు మీద ముద్దు పెట్టు, ఒకటో నెంబర్ చిన్నదంట, శ్రీలక్ష్మి పెళ్లికి చిరునవ్వు కట్నం, చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో, నీ తొలి చూపులోనే, అబ్బ ముసురేసింది, నీ చెక్కిలి వెల ఎంత అంటూ సాగే పాటలు ఎంతగానో అలరించాయి. జస్టిస్ చౌదరి చిత్రం అనగానే నటరత్న ఎన్టీఆర్ నటనా వైభవం మన కళ్ల ముందు కదలాడుతుంది. ముఖ్యంగా సెంటిమెంట్ ఎమోషన్స్ సీన్లో ఆయన అభినయం అలరిస్తుంది. చట్టానికి న్యాయానికి అనే పాటలో ఎన్టీఆర్ హావభావాలు జనాన్ని థియేటర్లకు పరుగులు తీయించాయి. ఆ తర్వాత ఎంతో మంది నటులు నటరత్నను బ్లాక్ కోటులో అనుకరించడం విశేషం. ఈ సినిమా 32 కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. 6 కేంద్రాలలో రజతోత్సవం, ఒక కేంద్రంలో 250 రోజులు ప్రదర్శితమైంది. ఈ చిత్రాన్ని హిందీలో జితేంద్ర హీరోగా జస్టిస్ చౌదరి పేరుతోనే రాఘవేంద్రరావు దర్శకత్వంలోనే తెరకెక్కించారు. తమిళంలో శివాజీ గణేశన్ ప్రభుతో నీతిబతి పేరుతోనూ, మలయాళంలో ప్రేమ్ నజీర్ హీరోగా జస్టిస్ రాజా పేరుతోనూ రీమేక్ చేశారు. ఇదే తీరున ఏఎన్ఆర్ ద్విపాత్రాభినయంతో దాసరి నారాయణరావు జస్టిస్ చక్రవర్తి అనే చిత్రాన్ని రూపొందించి అక్కినేని బర్త్డే కానుకగా 1984 సెప్టెంబర్ 20న విడుదల చేశారు. ఆ సినిమా అంతగా అలరించలేకపోయింది. ఇక 1982 మార్చి 29న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. పార్టీ పెట్టిన 2 నెలలకే జస్టిస్ చౌదరి చిత్రం విడుదలైంది. ఈ సినిమా విడుదలైన రోజున తిరుపతిలో తెలుగుదేశం తొలి మహానాడును నిర్వహించారు. మహానాడు గ్రాండ్ సక్సెస్ అయింది. అలాగే జస్టిస్ చౌదరి కూడా ఘన విజయం సాధించింది. ఈ చిత్రం వసూళ్ల వర్షం కురిపించింది. ఈ చిత్రం విడుదలైన 42 రోజులకే ఎన్టీఆర్ సంచలన చిత్రం బొబ్బిలి పులి జనం ముందు నిలిచింది. ఆ సినిమా కలెక్షన్ల తుఫాన్ ముందు కూడా జస్టిస్ చౌదరి నిలిచింది. 1982 టాప్ గ్రాసర్స్ లో బొబ్బిలి పులి చిత్రం తరువాతి స్థానంలో జస్టిస్ చౌదరి చిత్రం నిలిచింది. ఈ రెండు చిత్రాలు 250 రోజులకు పైగా ప్రదర్శితం కావడం మరింత విశేషం. జస్టిస్ చౌదరి చిత్రానికి పోటీగా కొన్ని సినిమాలు వచ్చాయి. ఈ సినిమా విడుదలకు 13 రోజుల ముందు జంధ్యాల దర్శకత్వం వహించిన నాలుగు స్తంభాలాట చిత్రం వచ్చింది. నరేష్, ప్రదీప్, పూర్ణిమ నటించిన ఈ చిత్రం కూడా హిట్ అయ్యింది. జస్టిస్ చౌదరి చిత్రం మే 28న విడుదల కాగా జూన్ 11న చిరంజీవి నటించిన శుభలేఖ సినిమా రిలీజ్ అయింది. ఆ మరుసటి రోజు అంటే జూన్ 12న శోభన్ బాబు నటించిన కోరుకున్న మొగుడు చిత్రం విడుదలయ్యింది.
వర్తమాన సామాజిక సమస్యల మీద, రాజకీయ వ్యవస్థ మీద గళమెత్తే సినిమాలు చేయాలంటే మన స్టార్ హీరోలు వెనకడుగు వేస్తారు. ఎందుకంటే వాటిల్లో రెగ్యులర్ కమర్షియల్ ఎలిమెంట్స్ ఉండవు, హీరోని ఎలివేట్ చేసే ఫైట్స్ ఉండవు, హీరోయిన్ తో డ్యూయట్స్ ఉండవు. అందుకే స్టార్స్ ఇలాంటి సినిమాల జోలికెళ్లరు. పైగా హిట్ అవుతాయో లేదో అనే డౌట్ కూడా ఉంటుంది. అయితే 1982లో సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన ఈనాడు వీటన్నింటికీ మినహాయింపు. యువతలో అభ్యుదయ భావాలు రేకెత్తించిన కృష్ణ గారి 200వ చిత్రం విప్లవ సినిమాల్లో ఏనాడైనా టాప్ ప్లేస్ లో ఉండే సంచలనం ఈనాడు. అది 1982. సూపర్ స్టార్ కృష్ణ 200వ చిత్రానికి చేరువవుతున్న టైం. 100వ చిత్రం అల్లూరి సీతారామరాజు తన కెరీర్ లో ఎలాగైతే the best మూవీగా నిలిచిందో, ఈ 200వ చిత్రం కూడా అలానే గుర్తుండిపోవాలని ఛత్రపతి శివాజీ కథని రెడీ చేయిస్తున్నారు. ఎన్ని వర్షన్స్ రాసినా స్క్రిప్ట్ బాగా రావడం లేదు. అయినా ఒక టీంని పెట్టి రాయిస్తూనే ఉన్నారు కృష్ణ.
ఆ టైంలో ఆయన ఫుల్ బిజీ. తన సొంత సంస్థ పద్మాలయకు కూడా డేట్స్ ఇవ్వలేని పరిస్థితి. దాంతో ఆయన తమ్ముడు హనుమంతరావు ఒక చిన్న సినిమా చేద్దాం అనుకున్నారు. అప్పుడే మలయాళంలో ఈనాడ్ అనే మూవీ రిలీజ్ అయి మంచి టాక్ తో రన్ అవుతుంది. ఆ సినిమా హనుమంతరావు గారికి బాగా నచ్చేసి వెంటనే రీమేక్ రైట్స్ కొనేశారు. హీరోగా శ్రీధర్ ని ఎంపిక చేశారు. డైరెక్టర్ గా పి సాంబశివరావు. ఆయన ఈనాడ్ మూవీ అంతా చూశాక కృష్ణ గారిని కలిసి, సార్ ఈ సినిమా మీకైతే బాగా సూట్ అవుతుంది అని చెప్పాడు. కృష్ణ గారి ఇమేజ్ అప్పటికి విపరీతమైన మాస్. ఈ కథలో ఏమో అస్సలు కమర్షియల్ ఎలిమెంట్స్ లేవు, నాకెలా సెట్ అవుతుంది అనే ఆలోచనలో పడ్డ కృష్ణ గారు రైటర్స్ పరుచూరి బ్రదర్స్ ని పిలిపించి ఈనాడు సినిమా చూడమని చెప్పారు. వారు కూడా సినిమా చూసి బాగుంది సార్, తెలుగులో మీకైతే ఇంకా బాగుంటుంది అని చెప్పారు. కృష్ణ ఆశ్చర్యపోయారు. ఇంకోసారి సినిమా చూసి తన 200వ చిత్రంగా ఈనాడు ప్రకటించారు. శివాజీ స్క్రిప్ట్ సరిగా రావడం లేదు కదా, దాన్ని పక్కన పడేశారు. పరుచూరి బ్రదర్స్ ఒరిజినల్ కథలో చాలా మార్పులు చేసి మంచి స్క్రిప్ట్ రెడీ చేశారు. ఆ టైంలో ఈనాడు పేపర్ జనాల్లో బాగా పాపులర్ అవుతుంది. దాంతో ఈనాడు టైటిల్ అందరికీ రీచ్ అయింది. ఇందులో కృష్ణ గారికి హీరోయిన్ ఉండదు, డ్యూయట్స్ ఉండవు. అయినా తన ప్రెస్టీజియస్ 200వ చిత్రానికి ఇలాంటి కథని ఎంచుకోవడం ఆయన గట్స్ కు నిదర్శనం. అలానే తనకెంతో ఇష్టమైన అల్లూరి సీతారామరాజు పేరే ఇందులో తన పాత్రకు రామరాజుగా పెట్టుకున్నారు. మిగతా కాస్టింగ్ అంతా పూర్తి చేసుకుని 1982 జూన్ 9న చెన్నైలో షూటింగ్ ప్రారంభించుకుంది ఈనాడు. చెన్నై కృష్ణా గార్డెన్స్ లో ఒక స్లమ్ సెట్ వేసి అక్కడే చాలా భాగం షూటింగ్ జరిపారు. గుంటూరు, తెనాలి ప్రాంతాల్లో కొంత భాగం షూటింగ్ జరిగింది. ఇక్కడ కృష్ణ గారి ఫ్యాన్స్ ఎక్కువ కాబట్టి జనాల్ని కంట్రోల్ చేయడానికి స్పెషల్ పోలీస్ ఫోర్స్ రంగంలోకి దిగాల్సి వచ్చింది. క్లైమాక్స్ మాత్రం విజయవాడ అలంకార్ థియేటర్ దగ్గర 2 రోజుల పాటు చిత్రీకరించారు. అలా 35 రోజుల్లో సినిమా అంతా కంప్లీట్ అయింది. బడ్జెట్ 30 లక్షలు. 1982 డిసెంబర్ 17న ఈనాడు మూవీ 42 కేంద్రాల్లో రిలీజ్ అయింది. అప్పటి సామాజిక స్థితిగతులపైన, కుళ్ళిపోయిన రాజకీయాల మీద బలంగా గళం విప్పిన చిత్రం ఈనాడు. ముఖ్యంగా రాజకీయ వ్యవస్థపై రూపొందిన సీన్స్ అన్ని బాగా పేలాయి, ఆలోచింపచేశాయి. సారా ఉద్యమం, రాజకీయ నాయకుల పార్టీ మార్పులు లాంటి చాలా అంశాల మీద ఈ సినిమాలో చర్చించారు. క్లైమాక్స్ లో అయితే కృష్ణ గారు చెప్పే డైలాగ్స్, ఆ సీన్ లో ఆయన చనిపోవడం సూటిగా గుండెల్ని తాకుతుంది.
మనలో విప్లవాన్ని రగిలిస్తుంది. అప్పట్లో చాలా మంది యువతలో అభ్యుదయ భావాలు మొలకెత్తడానికి దోహదం చేసింది ఈనాడు. ఈ సినిమా తర్వాత సమస్యల మీద ఉద్యమాలు చేయడానికి చాలా మందికి ధైర్యం వచ్చింది. ఇలాంటి సినిమాలకు మామూలుగా రీచ్ తక్కువ ఉంటుంది, కానీ జనాలు ఈనాడుని బ్రహ్మాండంగా ఆదరించారు. అభ్యుదయ భావాలు గల వ్యక్తిగా సూపర్ స్టార్ కృష్ణ తన నట విశ్వరూపం చూపారు. ముఖ్యంగా క్లైమాక్స్ సీన్ లో తన నటనకు నిలబడి చప్పట్లు కొట్టాల్సిందే. పి సాంబశివరావు గారి దర్శకత్వ ప్రతిభకు తోడు రాఘవులు గారి సంగీతం ఈనాడుకు ప్రాణం పోసింది. టైటిల్ సాంగ్ రండి కదలి రండి అనే పాటలు బాగా ప్రాచుర్యం పొందాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఒక్కో సీన్ ని ఎలివేట్ చేస్తుంది. రండి కదలి రండి అనే పాటలో కృష్ణ సైకిల్ తొక్కుతూ వెళ్తుంటారు. విశేషం ఏంటంటే అప్పుడే ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టడం, దాని గుర్తుగా సైకిల్ కేటాయించడం కోఇన్సిడెంట్ అనుకోవాలి. అప్పట్లో అందరూ ఎన్టీఆర్ గారి పార్టీ సపోర్ట్ గా ఈ సైకిల్ వాడారేమో అని మాట్లాడుకున్నారు. అయితే ఈనాడు 100 రోజులు అయ్యాక ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించాక ఎన్టీఆర్ గారిని ప్రశంసిస్తూ కృష్ణ గారు ఒక పేపర్ ప్రకటన ఇచ్చారు. ఈనాడు 100 రోజుల ఫంక్షన్ మద్రాసులోని పద్మాలయ ఆఫీస్ లో జరిగింది. ఇక ఈనాడు బాక్సాఫీస్ విషయానికొస్తే 27 కేంద్రాల్లో 50 రోజులు, 7 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడింది ఈనాడు. లేట్ రిలీజ్లు, షిఫ్ట్లతో కలిపి 15 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. గుంటూరులో 50 రోజులకు 4,50,000 కలెక్ట్ చేసి జిల్లా రికార్డు సృష్టించగా, కాకినాడ శ్రీదేవిలో 43 రోజులు, విజయవాడ యువరాజులో 43 రోజులు హౌస్ ఫుల్స్ అయింది. టోటల్ గా 2 కోట్ల షేర్ కలెక్ట్ చేసి సూపర్ హిట్ గా నిలిచింది ఈనాడు. ఇలాంటి మూవీస్ తో కూడా ఎక్సలెంట్ కలెక్షన్స్ వసూలు చేయడం అప్పట్లో కృష్ణ గారి మాస్ ఫాలోయింగ్ కు నిదర్శనం. తన 100వ చిత్రం అల్లూరి సీతారామరాజు ఎలాగైతే ఒక ల్యాండ్ మార్క్ సినిమాగా కృష్ణ గారి కెరీర్ లో మిగిలిపోయిందో, 200వ చిత్రం కూడా అదే స్థాయిలో నిలిచిపోయేలా ముద్ర వేసింది ఈనాడు.